Welcome to Manju cooking wonders. నేను మీ మంజు. ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్కి పది నిమిషాల్లో రెడీ చేసుకునే కొబ్బరి పాల అన్నాన్ని చూపించబోతున్నాను. దీనిలో ఎటువంటి మసాలాలు ఉండవు, పిల్లలకు చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ కోసం ఈ రైస్ చేస్తూ వీడియో తీస్తున్నానండి. పచ్చి కొబ్బరిని మన పిల్లల డైలీ రొటీన్లో తీసుకోవడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ముందుగా ఒక కొబ్బరికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. కొబ్బరి మిశ్రాన్ని అంతటిని ఇలా క్లాత్ పైన వేసుకొని మొత్తం పిండేస్తే కొబ్బరి పాలు అనేవి వస్తాయి. నేను ఇక్కడ రైస్ కుక్కర్ కప్పుతో ఒకటిన్నర కప్పు రైస్ తీసుకున్నాను. నాకు ఒక టెంకాయ అయితే సరిపోతుంది. మీరు తీసుకున్న రైస్ని బట్టి టెంకాయని తీసుకోండి. ఇక్కడ ఒకటిన్నర కప్పు మిల్క్, ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను. టోటల్ మూడు కప్పులు వాటర్ని రైస్లో యాడ్ చేసుకోవాలి. ముందుగానే కొబ్బరి పాలను రెడీ చేసి పెట్టుకుంటే రైస్ పది నిమిషాల్లో అయిపోతుందండి, చాలా ఈజీ. ఇప్పుడు ఈ కొబ్బరి పాలను పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మనం రైస్ వండుకోవడానికి ఒక పాత్ర తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, స్టార్ ఫ్లవర్, లవంగం, యాలకులు వేసి ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ మారిపోతుంది. కాస్త వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులో మనం ముందుగానే నానబెట్టేసుకున్న ఒకటిన్నర కప్పు రైస్ని యాడ్ చేసుకుని ఈ ఆయిల్లోనే కాసేపు వేయించుకోండి. నేను ఇక్కడ మామూలు రైసే తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. రైస్ ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోకోనట్ మిల్క్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, టీ స్పూన్ గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ యాడ్ చేసుకోండి. వీటిని బాగా కలిపేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు రైస్ను ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా కొంచెం తేమగా ఉంటుంది, దీన్ని మూత పెట్టేసి అలాగే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేయండి. అప్పుడు మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. చూడండి ఇప్పుడు ఎంత పొడి పొడిగా ఉందో. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.